సినీ సెలబ్రిటీల వ్యక్తిగత విషయాలు నెట్టింట్లో వైరల్ అవుతున్న నేపథ్యంలో ఈ మధ్య కాలంలో అందరినీ పూర్తి ఆశ్చర్యానికి గురిచేసిన సంఘటన ఏదో కాదు, హీరో సిద్ధార్థ్ మరియు అదితిరావు హైదరీలు గుట్టు చప్పుడు కాకుండా సాంప్రదాయ పద్ధతిలో వనపర్తిలోని గుళ్ళో పెళ్లి చేసుకోవడం. అయితే ఈ జంట గత 3 ఏళ్లుగా డేటింగ్లో ఉన్న సంగతి మనందరికీ తెలుసు. అంతేకాదు, ఒకానొక సందర్భంలో అఫీషియల్గా వాళ్ళిద్దరు ఎంగేజ్డ్ అన్న విషయాన్ని కూడా అందరితో పంచుకున్నారు. అయితే వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకునేది ఎప్పుడబ్బా అని ఎదురుచూస్తున్న నేపథ్యంలోనే సెప్టెంబర్ 16వ తారీఖున గుళ్ళో అతి కొద్ది మంది సన్నిహితులు సాంప్రదాయ పద్ధతిలో పెళ్లి చేసుకుని ఒకటయ్యారు ఈ జంట. ఇలాంటి నేపథ్యంలోనే ఇంకొకసారి అదితిరావు హైదరి మరియు మన హీరో సిద్ధార్థ్కి సంబంధించిన ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చాయి. ఆ విధంగా చెప్పుకోవాలి అంటే ఇటు అదితిరావు హైదరికి అటు సిద్ధార్థ్కి ఇద్దరికీ ఇది రెండో వివాహం అని చెప్పాలి. అదితిరావు హైదరి కూడా పెళ్లి చేసుకుని మొదటి భర్తతో విడాకులు తీసుకుంది. ఇక సిద్ధార్థ్ విషయంలో కూడా అంతే. ఇక సిద్ధార్థ్ మనకి బాయ్స్ సినిమాతో Tollywood ఇండస్ట్రీకి పరిచయమై ఆ తర్వాత హీరోగా ముఖ్యంగా బొమ్మరిల్లు సినిమాతో లవర్ బాయ్ ఇమేజ్ని సొంతం చేసుకుని బ్లాక్ బస్టర్ హిట్స్ని అందుకొని తెలుగు ప్రేక్షకుల్ని బాగా అలరించాడు. అంతేకాదు, ఇక అదితిరావు హైదరి కూడా తెలుగులో హీరోయిన్గా నటించడం జరిగింది. ముఖ్యంగా మహాసముద్రం సినిమాతో వీళ్ళిద్దరూ ఒకే సినిమాలో కలిసి నటించడం, అప్పటి నుంచే వీళ్ళిద్దరి మధ్య స్నేహం, ప్రేమ ఏర్పడి మొత్తానికి పెళ్లి చేసుకున్న ఇంకొక సినీ జంట. ఇలాంటి నేపథ్యంలోనే ఇంకొకసారి అదితిరావు హైదరీకి సంబంధించిన వ్యక్తిగత విషయాలు ఎన్నో ఆశ్చర్యంగా నెట్టింట్లో వైరల్ అవుతున్న నేపథ్యంలోనే ఇంతకీ ఆవిడ మొదటిసారి పెళ్లి చేసుకున్న ఆవిడ భర్త ఎవరో, ఎందుకు విడాకులు తీసుకున్నారో, ఆవిడ భర్త బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా అంటూ వచ్చిన వార్త ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే అదితిరావు హైదరి మోడల్గా కెరియర్ని ప్రారంభించి బాలీవుడ్ ఇండస్ట్రీలో హీరోయిన్గా అడుగుపెట్టి ఎన్నో సినిమాలలో నటించింది. కేవలం హిందీలోనే కాకుండా మన తెలుగులోనూ తమిళ్లోనూ యాక్ట్రెస్గా రాణించింది. అలాంటి అదితిరావు హైదరి తన సినీ కెరియర్ పీక్గా ఉన్న రోజుల్లోనే 2009వ సంవత్సరం సత్యదీప్ మిశ్రా అనే యాక్టర్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. నిజానికి అతడు కూడా బాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన ఒక లీడ్ యాక్టర్. 2011లో రాణి ముఖర్జీ నటించిన నో వన్ కిల్డ్ జెసికా అన్న సినిమాతో బాలీవుడ్ ఇండస్ట్రీకి పరిచయమై ఆ తర్వాత ఎన్నో సినిమాల్లో లీడ్ యాక్టర్గా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా రాణించాడు. ముఖ్యంగా సత్యదీప్ మిశ్రా నటించిన సినిమాల విషయంలోకి వెళ్తే love breakup, turning 30, chiller party ఇలా ఎన్నో సినిమాలలో నటించాడు. వెబ్ సిరీస్లో హీరోగా మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. అలాంటి సత్యదీప్ మిశ్రా మరియు అదితిరావు హైదరీలు 2009వ సంవత్సరంలో పెళ్లి చేసుకోవడం జరిగింది.
ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే సత్యదీప్ మిశ్రాకి అదితిరావు హైదరీకి మధ్య వయసు తేడా దాదాపు 14 ఏళ్ళు. ఇక వీళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకుని 3 ఏళ్ల పాటు కలిసి ఉండి ఆ తర్వాత మనస్పర్ధల కారణంగా విడాకులు తీసుకోవడం జరిగింది. అయితే వీళ్ళిద్దరి మధ్య విడాకులకి గల కారణాలు మిగతా సెలబ్రిటీల మాదిరిగా ఎన్నో అయి ఉండొచ్చు. ముఖ్యంగా మిస్అండర్స్టాండింగ్స్ అని, కలిసి ఉండలేకపోతున్నారని, అందులోనూ వీళ్ళిద్దరి మధ్య కూడా ఏజ్ గ్యాప్ చాలా ఉండడంతో అండర్స్టాండింగ్ ఇష్యూస్ వల్లనే విడిపోయారు అంటూ రకరకాల రూమర్స్ కూడా వచ్చాయి. అలా తన మొదటి భర్తతో అదితిరావు హైదరి 2013లో విడాకులు తీసుకోవడం జరిగింది. ఇక విడాకులు తీసుకున్న కొన్నేళ్ల తర్వాత మళ్ళీ మహాసముద్రం సినిమా సమయంలోనే సిద్ధార్థతో కలిసి నటించి ఆ సమయంలోనే స్నేహం, ప్రేమ ఏర్పడి మొత్తానికి 3 ఏళ్ల తర్వాత పెళ్లి చేసుకున్నారు. ఇక ఆవిడ ప్రేమించి పెళ్లి చేసుకుని విడాకులు ఇచ్చిన మొదటి భర్త అయిన సత్యదీప్ మిశ్రా ఓ పక్క బాలీవుడ్ ఇండస్ట్రీలో లీడ్ యాక్టర్ గాను వెబ్ సిరీస్లో హీరోగా రాణిస్తూ చాలా బిజీగా ఉన్నాడు. అంతేకాదు, ఇతడు కూడా అదితిరావు హైదరీతో విడాకులు తీసుకున్న తర్వాత ప్రముఖ ఫ్యాషన్ డిజైనర్ని ప్రేమించి పెళ్లి చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఇతనికి ఒక కొడుకు కూడా ఉన్నాడు. అదండి అసలు సంగతి. మనకి వెండితెర మీద హీరోయిన్గా అందం నటనతో అలరించి ఈ మధ్య కాలంలో వచ్చిన హీరామండి సినిమాతో పాన్ ఇండియా యాక్ట్రెస్గా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసిన అదితిరావు హైదరి మొదటి భర్తకి సంబంధించిన ఆశ్చర్యకరమైన విషయం. ఆ విధంగా చెప్పుకోవాలి అంటే ఆవిడ విడాకులు ఇచ్చిన మొదటి భర్త కూడా సినిమా ఇండస్ట్రీకి చెందిన హీరోయిన్ అన్నమాట. లేటెస్ట్ అదితిరావు హైదరి రెండో పెళ్లి తర్వాత వెలుగులోకి వచ్చిన ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాల్లో ఆమె వ్యక్తిగత జీవితంలో జరిగిన ఈ సంఘటనకి సంబంధించిన విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.